మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఆ, ఈ drawal of lots A four shops గురించి డ్రావల్ ఆఫ్ లాట్స్ లాటరీ పద్ధతిగా ఆ, లాటరీ కాయిన్స్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ వరంగల్ జిల్లాకు సంబంధించిన యాభై ఏడు షాపులకు పంతొమ్మిది వందల యాభై ఎనిమిది అప్లికేషన్స్ వచ్చినాయి. సో పంతొమ్మిది వందల అప్లికేషన్స్ స్టేషన్ వైజ్గా నర్సంపేటకు రెండు ఇరవై రెండు షాపులకు ఏడు వందల యాభై ఐదు మరియు పర్కాల్లో ఇరవై షాపులకు ఆరు వందల తొంభై ఒకటి, ఆ, నా- నా- వర్ధన్నపేటలో పదిహేను షాపులకు ప ఐదు వందల పన్నెండు అప్లికేషన్స్ వచ్చినాయి. ఈ అప్లికేషన్స్లో షాప్ వైజ్గా గజెట్ సీరియల్ నెంబర్ ప్రకారం పిలిచి వాళ్ళ యొక్క నంబర్లను డిస్ప్లే చేస్తూ మొత్తము ఈ static video recording video recording పద్ధతిలో కలెక్టర్ గారి సమక్షంలో ఈ లాటరీ డ్రా పద్ధతి తీ- తీయబడుతుంది.
సార్, దేనికి ఎక్కువ పడ్డాయి సార్?
నడికూడ గా- దానికి వంద, హైయెస్ట్ వంద, Lowest sixteen.
లోయెస్ట్?
So యావరేజ్గా ముప్పై నాలుగు అప్లికేషన్స్ ఉన్నాయి. ఒక్కొక్క షాప్కు ముప్పై నాలుగు అప్లికేషన్స్.
పోయినసారి ఎక్కువ?
పోయినసారి కంటే రె- రెవెన్యూ ప- రెవెన్యూ లాస్ట్ టైం కంటే ఎక్కువ వచ్చింది. ఈ ఈ లాటరీ ద్వారా ఎంపికైన అభ్యర్థి ఈరోజు వన్ సిక్స్త్ అమౌంట్ కట్టాలి లైసెన్స్ ఫీజు. వాళ్ళ షాప్స్ డిసెంబర్ ఫస్ట్ నుంచి రన్ అవుతాయి.